హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో ఏప్రిల్ పెన్షన్ కానుకకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వివరాలు చూస్తే కనుక రేపు ఇవ్వబోయే పెన్షన్ పంపిణీపై ముఖ్య ప్రకటన, కొత్త విధానంలో పెన్షన్ పంపిణీ అని అయితే అప్డేట్ వచ్చింది. వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఏపీలో పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా బ్యాడ్ న్యూస్. వచ్చే నెలలో అయితే డబ్బులు ఆలస్యం కానున్నాయి. కారణం ఏంటి అని చూసుకున్నట్లయితే ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి బ్యాడ్ న్యూస్. ఈ నెల పింఛన్ల పంపిణీ ఆలస్యం చేయనున్నారు. ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలో ప్రతి నెల 1వ తేదీన అయితే ప్రభుత్వం పెన్షన్ అయితే అందజేస్తుంది. అయితే ఈసారి మాత్రం పెన్షన్ ఆలస్యం కాబోతున్నాయి. ఈసారి పెన్షన్లు ఆలస్యం అవుతున్నట్లు అధికారులే తెలిపారు. ఏప్రిల్ 1న కాకుండా ఏప్రిల్ 3వ తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తారని అధికారులు తెలిపారు. పెన్షన్ తీసుకునేవారు అందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని అధికారులు కోరారు. ఏప్రిల్ నెలకు మాత్రమే ఇలా ఆలస్యం అవుతుందని అంటున్నారు. అయితే ఒక జిల్లాలో కాదు, ప్రతి జిల్లాలో కూడా ఏప్రిల్ నెలలో ఇచ్చే పెన్షన్ అయితే ఆలస్యం అవుతాయి అని అధికారులు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ముఖ్యంగా ఈ ఉత్తర్వులు సత్యసాయి జిల్లాలో అధికారులు ఈ పెన్షన్ పంపిణీ ఆలస్యంపై ఇవ్వడం జరిగింది ఉత్తర్వులు అయితే కనుక. ఎందుకు అని చూసుకున్నట్లయితే, అంటే ప్రతి జిల్లాలో కూడా ఎందుకు ఆలస్యం అవుతుంది అని చూసుకున్నట్లయితే మార్చి 31తో ఆర్థిక సంవత్సరం అయితే ముగియనుందండి. అంటే మార్చి 31 బ్యాంక్స్ అయితే సెలవు ఉంటాయి, ఇంకా ఇయర్ ఎండింగ్ క్లోజ్ అని చెప్తుంటారు. సో మార్చి 31న అలాగే ఏప్రిల్ 1న కూడా బ్యాంకులు అయితే పనిచేయవు. ఈ కారణంగా ఏప్రిల్ 1న పంపిణీ చేయాల్సిన పెన్షన్లన్నింటినీ కూడా ఇంకా ఏప్రిల్ 1న కూడా బ్యాంకులు పనిచేయని కారణంగా 2వ తారీఖున అయితే కనుక దానికి సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేస్తారు. పెన్షన్ పంపిణీకి సంబంధించిన డబ్బులు 2వ తారీఖు రిలీజ్ చేసినట్లయితే ఇంచుమించుగా మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అయిపోతుంది. కాబట్టి ఇక ఏప్రిల్ 3వ తారీఖు బుధవారం నుంచి అయితే పెన్షన్లు పంపిణీ చేస్తారని ప్రభుత్వం నుంచి తమకు ఆదేశాలు అందినట్లుగా తెలిపారు అధికారులు. కావున ఈ సమాచారాన్ని అందరూ మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, మున్సిపల్ కమిషనర్లు తమ తమ మండలం మున్సిపల్ పరిధిలోని పింఛన్ లబ్ధిదారులకు తెలియజేయాలని కోరారు. అలాగే ప్రస్తుతం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉందన్న పింఛన్ డబ్బు బట్వాడా చేయుటకు బ్యాంకుల వారికి ఇబ్బందులుండే అవకాశం ఉండడం వల్ల మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, మున్సిపల్ కమిషనర్లు అందరూ సంబంధిత బ్యాంకు మేనేజర్లతో మాట్లాడి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా కోరారు. ఎందుకు అంటే చాలామందికి కొన్ని ఏరియాల్లో ఎక్కువ మంది పెన్షనర్స్ ఉంటారు. సో వాళ్ళందరికీ సంబంధించి ఎక్కువ డబ్బులు విత్డ్రా చేయాలి అంటే ప్రస్తుతం ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున అంత డబ్బులు ఎందుకు ఏంటి అని డీటెయిల్స్ అడుగుతారు. దానికి సంబంధించి రీజన్స్ అన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అందరికీ సమానమే కాబట్టి. అందుకని అటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీకి సంబంధించి అని చెప్పేసి ఆ మున్సిపల్ కమిషనర్లు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే విత్డ్రా చేయడానికి వాళ్ళు కూడా సహాయం అయితే చేయాలని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ నెల కొత్త విధానంలో పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ముఖ్యంగా చూస్తే ప్రతి నెల వాలంటీర్లు అయితే తీసుకొచ్చి ఇచ్చేవారు పెన్షన్. ఈసారి పెన్షన్ పంపిణీ వాలంటీర్లతో అయితే చేయబోవటం లేదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల వాలంటీర్లను అయితే కనుక ఎటువంటి కార్యక్రమాల్లోకి ఇన్వాల్వ్ చేయొద్దని చెప్పేసి ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఈసారి ఎవరి పెన్షనర్ సంబంధించి బ్యాంక్ అకౌంట్లలోకే నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకే డబ్బులు అయితే జమ చేయాలని ఆలోచిస్తున్నట్లుగా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి త్వరలోనే ఎన్నికల కమిషన్ నుంచి అధికారిక ప్రకటన అయితే రానుంది. అంటే ప్రతి నెల ఎలా ఇస్తారు అంటే మనకు వాలంటీర్ల ద్వారా. సో ఈసారి మట్టుకు మీరు ఎక్కడికైనా వెళ్ళి అంటే సచివాలయాలా లేదంటే వేరే చోటకి ఎక్కడికైనా వెళ్ళి తీసుకోవాలా లేదంటే బ్యాంకుల్లోనే నేరుగా పంపిణీ చేస్తారనేది అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి నేరుగా మీ పెన్షన్ డబ్బులు అయితే పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇది అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ముఖ్యంగా చూస్తే 1వ తారీఖున పెన్షన్ పంపిణీ లేదు, 3వ తారీఖు నుంచి పెన్షన్ పంపిణీ చేస్తారు కాబట్టి ఈ లోపులోనే ఎన్నికల కమిషన్ అయితే దీనిపై ప్రకటన చేసే అవకాశం ఉంది. లేదు అంటే మీ దగ్గరలోని మున్సిపల్ ఆఫీస్ లేదా మీ ఎంఆర్ఓ ఆఫీసు, దగ్గరలోని ఎంఆర్ఓ ఆఫీసు లేదా ఈ సేవల ద్వారా ఎక్కడైనా కూడా ఇచ్చే అవకాశం ఉంది. లేదంటే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోనే వేసే అవకాశం కూడా ఉంది. త్వరలోనే దీనిపై ప్రకటన వచ్చిన వెంటనే ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.